i to get అక్కడ ఏముంది ఏం జరిగిన తర్వాత వాళ్ళ బావమడి శివప్రకాశ్ రెడ్డి గారు ఫోన్ చేస్తే అక్కడికి పోయిన వ్యక్తి అక్కడ పోయిన తర్వాత ఆయన గంగిరెడ్డి గారు ఏదో చేస్తుంటే అమాయకంగా నిలబడుకొని చూస్తున్నాడు తప్ప ఇంకో రకమైన కార్యక్రమం కాదు ఈయన తుడిసింది లేదు ఏం లేదు గంగిరెడ్డి గారి పాత్ర అయితే కచ్చితంగా ఉంది ఖచ్చితంగా గంగిరెడ్డి గారు చేసినారు కాబట్టి అప్పుడు తెలియదు గంగిరెడ్డి గారు రెడ్డి గారు ఇద్దరు చాలా క్లోజ్ గా ఉంటారు కాబట్టి సో ఆయన ఆయన పక్క ఒక ఒకటే మంత్రంలో పండుకునే కార్యక్రమం ఒకటే కన్సన్ లో తినే కార్యక్రమాన్ని చేస్తున్నారు అనమాట అని చెప్పేసి వివేకానంద రెడ్డి కమ్మడి ఉంటాడనమాట ఆయన ఆయన పాత్ర ఖచ్చితంగా ఉంది సో ఆయన చేస్తూ ఉంటే ఈయన ఆపలేకపోయి ఉండొచ్చు ఎందుకంటే ఎంతో క్లోజ్ గా వివేకానంద రెడ్డికి చాలా క్లోజ్ గా ఉండే వ్యక్తి ఈయన ఏదో చేస్తున్నా అని చెప్పేసి అనుకుని ఉండవచ్చు అనమాట సో అమాయకంగా ఆయన నిలబట్టుకుని పాపం ఈ విషయం ప్రజలందరికీ తెలియజేసే కార్యక్రమం ఫోన్ లో చేస్తూ ఆ కార్యక్రమాన్ని చేస్తాను తప్ప రెడ్డికి అక్కడ ఏముంది ఏం జరిగిన తర్వాత వాళ్ళ బావమడి శివప్రకాశ్ రెడ్డి గారు ఫోన్ చేస్తే అక్కడికి పోయిన వ్యక్తి అక్కడ పోయిన తర్వాత ఆయన గంగిరెడ్డి గారు ఏదో చేస్తుంటే అమాయకంగా నిలబడుకొని చూస్తున్నాడు తప్ప ఇంకో రకమైన కార్యక్రమం కాదు ఈయన తుడిసింది లేదు ఏం లేదు గంగిరెడ్డి గారి పాత్ర అయితే ఖచ్చితంగా ఉంది ఖచ్చితంగా గంగిరెడ్డి గారు చేసినారు కాబట్టి అప్పుడు తెలియదు గంగిరెడ్డి గారు రెడ్డి గారు ఇద్దరు చాలా క్లోజ్ గా ఉంటారు కాబట్టి సో ఆయన ఆయన పక్క పక్కన ఒకటే మంత్రంలో పండుకునే కార్యక్రమం ఒకటే కన్సన్ లో తినే కార్యక్రమాన్ని చేస్తున్నారనమాట ఎరగంగిరెడ్డి అని చెప్పేసేసి వివేకానందరెడ్డి కమ్మడి ఉంటాడనమాట ఆయన ఆయన పాత్ర ఖచ్చితంగా ఉంది సో ఆయన చేస్తూ ఉంటే ఈయన ఆపలేకపోయి ఉండొచ్చు ఎందుకంటే ఎంతో క్లోజ్ గా వివేకానంద చాలా క్లోజ్ గా ఉండే వ్యక్తి ఈయన ఏదో చేస్తున్నా అని చెప్పేసి అనుకుని ఉండవచ్చు అనమాట సో అమాయకంగా ఆయన నిలబట్టుకుని పాపం ఈ విషయం ప్రజలందరికీ తెలియజేసే కార్యక్రమం ఫోన్ లో చేస్తూ ఆ కార్యక్రమాన్ని చేస్తాను తప్ప